Hi all, good morning. After a long gap వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు time around 7, I think 7:20 అయిపోయింది. సో ఈరోజు మనం వైజాగ్ వెళ్తున్నాం. ఎందుకు, ఏంటి, ఎవరిని కలవడానికి అనేది మనం వైజాగ్లో తెలుసుకుందాం. నేను క్యూట్గా ఉన్నాను కదా ఎందుకో, వితౌట్ ఎనీ మేకప్. అంటే రోజు స్నానం చేసినా ఫ్రెష్గా ఉంటాం అనమాట. సో వాన సడన్గా ఇక్కడ మన శ్రీకాకుళం నుంచి వైజాగ్ వచ్చే హైవేలో చిన్న వాన, అంటే పెద్దది కాదు, చిన్న చిన్న జల్లులు. మేఘాలు మాత్రం ఎంత క్లియర్గా ఉన్నాయో చూపిస్తాను చూడండి. భలే ఉంది కదా చూడ్డానికి. సో అలా సాంగ్స్ వింటూ, శివుడి సాంగ్స్, అలా కొంచెం దూరం వెళ్ళిపోయి టిఫిన్ తినాలి అర్జెంట్గా, ఆకలిస్తుంది. అంటే ఇంత ఎర్లీగా ఎందుకు బయలుదేరానంటే, అంటే 7 ఎర్లీ ఏం కాదు, ట్రాఫిక్ ఉండదు కదా, సో ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకి బండి ఏంటంటే 2, 3, 4, 5 గేర్లోని భలే వెళ్తుంది. గేర్ 1 వేసినప్పుడే బండి అయిపోద్ది అనమాట. మనకి బైక్ నేర్చుకున్నప్పుడు అదే ప్రాబ్లము, కార్లోనే అదే ప్రాబ్లం. మిగతాది అంతా తీస్తాను కానీ ఆ 1 ఏంటంటే ఆ 1కి వచ్చినప్పుడు, గేర్ 1కి వచ్చినప్పుడు బండి అయిపోద్ది, మళ్ళీ స్టార్ట్ చేయాలి. అదే నా ప్రాబ్లం. సో ట్రాఫిక్లో కానీ లేదంటే రద్దీ ఎక్కువ ఉన్న చోటు కానీ ఆగిపోయింది అనుకో, మళ్ళీ పరుగు పోద్ది అనేసి వే స్టార్ట్ అవుతున్నాను. ఓకే, అబ్బా ప్లీజ్ అబ్బా, వాన పడకూడదు. అంటే ఎలా అవుతుందంటే వాన బ్రేక్స్ ఇచ్చి బ్రేక్స్ ఇచ్చి పడుతుంది. అంటే ఒక ఏరియాలో పడి ఇంకొక ఏరియాలో పడట్లేదు. ఈరోజు వైజాగ్లో పడకుండా ఉంటే బాగుండు. సో నేను నా స్పెషల్ పర్సన్ బయటకు వెళ్తాం కదా, అలా కార్లో జీ అని పడకుండా ఉంటే బాగుండు. లేదంటే చిన్న చిన్న జల్లులైనా ఓకే, కానీ పెద్ద వాన పడకూడదు అని కోరుకుంటుని. ఆకలేసేస్తుంది అబ్బా పొద్దు. ఇప్పుడు అంటే నేనే ఇంతేనా, అందరూ ఇంతేనా? ఇప్పుడు నేను మామూలుగా 10 వరకు లెగని రోజులు కూడా ఉంటాయి, 10 11 అలా కూడా ఉంటాయి. అప్పుడు ఏ ఆకలి ఉదయం 6 గంటలు లేస్తే వేస్తుంది ఎందుకు? క్రేజీ కదా. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందబ్బా. కరెక్ట్గా మధురవాడి నుంచి మన హనుమంతవాక, మద్దిలపాలెం, ఇసుక తోట ఫుల్ ట్రాఫిక్. ఇలాంటప్పుడు అనిపిస్తుంది ట్రాఫిక్లో స్కూటీ అంటే బెటర్, జమ్ జమ్ వెళ్ళిపోవచ్చు. అంటే ఇప్పుడు టైం 8:30 అవుతుంది కదా. స్కూల్స్, కాలేజెస్, ఆఫీసెస్ అన్నీ ఈ టైమే కదా. అప్పుడు అనుకున్నాను, కానీ నిద్రదేవతకి నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఆవిడ నన్ను వదలదు ఎప్పుడు.
నా పుట్టింటికి వస్తే వండి పెడితే తినపెడతారు అనుకుంటారు, నా చేతి తెప్పిస్తున్నారు చూసారా టిఫిన్లు, పాల ప్యాకెట్లు. మా అమ్మ ఇప్పుడే లేచింది. అమ్మా అయ్యో, నాకు మా ఇంటికి రావడం ఇష్టమే కానీ మెట్లు ఎక్కడం ఎందుకో తెలీదు. మా ఇంటి మెట్లే 3 ఫ్లోర్లు ఎక్కేసరికి ఆయాసం వచ్చేస్తుంది అబ్బా.
అక్క దగ్గర నుంచి ₹10 షాంపూలు తెచ్చాను, మీ పిల్లలకు సరిపోతాయి కదా. మర్చిపోతున్నాను వచ్చినప్పుడు ఇస్తామో. హాయ్, ఇప్పుడే లేచాను. గిన్నెలు ఎన్ని ఉన్నాయో కావాలి,
ఇప్పుడే లెగిచ్చావా?
గిన్నెలు కావాలి. పడుకుని రా, మా ఆయన లేడు, ఊరు వెళ్ళాడు, అందుకే పడుకున్నాడు.
మామూలుగానే నువ్వు పడుకోనే ఉంటావు, మీ ఆయన ఏం లేపడు.
5 గంటలు లెగుతున్నాను, ఎందుకో మెలకు వచ్చేస్తుంది.
ఎందుకమ్మా?
రవి లేగట్లేదా? 5 గంటలు లేగట్లేదా 2 రోజుల నుంచి?
అదే 2 రోజుల నుంచి నిద్ర పట్టు ఉండదు నీకు. పట్టుకో, నువ్వు మాట్లాడక చిన్న, నువ్వు 1000 రూపాయలు ఇచ్చినంత వరకు నువ్వు మాట్లాడక, అర్థమవుతుందా?
కాలు నొప్పులమ్మా నడు.
ఈ చాక్లెట్లు ఏంటి?
నీకే అమెరికా నుంచి బాలం తెచ్చింది. అమెరికా నుంచి వచ్చింది కదా అత్త.
ఇవి అమెరికా చాక్లెట్లా? ఓకే. బన్నీని ఎప్పుడు ఇంటికి తీసుకొచ్చావు గనక?
ఇంటికి తీసుకొస్తే వచ్చులు పోసేస్తున్నాడు ఇల్లంతా ఇన్వర్టర్ల మీద.
పోస్తారు, కుక్క అన్న తర్వాత వచ్చిపోయేది. సో ఇప్పుడు ఏంటి అంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వైజాగ్ పీపుల్ లైక్ అల్లిపురం, అక్కయ్యపాలెం, అంటే వైజాగ్లో ఎక్కడైనా ర్యాపిడో ఫెసిలిటీ ఉన్న వాళ్ళు దయచేసి ఒకవేళ మీరు రేషన్ బియ్యం వాడకపోతే అవి మాకు ఇస్తారని కోరుకుంటున్నాం.
ఎక్కడున్నా
డబ్బులకి అదే ఊరినే వాళ్ళు ఊరినే ఇచ్చేస్తారు, అందుకనే ఊరినే వద్దు.
ఒక డబ్బులకే పని, ఊరినే వద్దు నాకు, కుక్కలకి పిల్లులకి
మేము డబ్బులు ఇస్తాం. రేషన్ బియ్యం మీరు బయటకు అమ్మేస్తారు కదా, అదేదో మాకు ఇవ్వండి. ఎందుకంటే మా రేషన్ బియ్యం సరిపోవట్లేదు. ఎందుకంటే రేషన్ కార్డులో ఓన్లీ అమ్మ, నాన్న, అన్నయ్య, నేనే ఉన్నాం, నలుగురం ఉన్నాం. మా కార్డు సెపరేట్ అవ్వలేదు. సో ఇంకెవరి రేషన్ నుంచి మాకు రేషన్ బియ్యం సరిపోవట్లేదు. ఒకప్పుడు కొనుక్కునే వాళ్ళం, ఇచ్చేటోళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఇవ్వట్లేదు. సో ఎవరైనా విశాఖపట్నంలో అమ్మకి ఇవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా విద్యోదయ స్కూల్ దగ్గరకు వచ్చేసేయండి, ఇక్కడే ఉంటుంది, చెప్పేస్తారు.
ప్లీజ్ ఇవ్వండి. కుక్కలు ఆవిడ ఇల్లు ఎక్కడైనా అడగండి, ఎవరైనా చెప్పేస్తారు.
సో ఈ హెల్ప్ చేయండి. Thank you. And నేను ఎలా ఉన్నాను? నేను నీ కూతురు అంటే ఎవరు నమ్మరు తెలుసా? బేసిక్లీ
అందంతో సంబంధమా మనసుతో సంబంధమా? మా ఆయన అందంతో సంబంధం లేకుండా నన్ను చేసుకున్నాడు.
అందంతోనే సంబంధం.
అందంతో సంబంధం లేదు. అంకుల్ ఎలాగుంటారు, నేను ఎలాగుంటాను.
నేను మా డాడీలా ఉంటాను. నేలకి ఫోటో తీస్తున్నాను అనమాట. అందులో నేను తెల్లగా పడితే మా అమ్మ ఏదో ఫోటో చూపించడానికి అటుపక్క వెళ్ళి, యాక్చువల్ లైట్ ఇటుపక్క ఉంది, ఇంకా ఫెయిర్గా పడతాను నేను.
చూడు, నేను కూడా చిన్నప్పుడు ఎంత బుజ్జిగా ఉన్నానో చూడు.
అమ్మో, ఎవర్రా ఇది?
చూడు ఎంత బుజ్జిగున్నాను.
అమ్మ, ఇవి గోల్డ్ అనుకోగలరు, కాదు, ఇవన్నీ ఎడిటింగ్లో పెట్టారు. మా ఎడిటింగ్లో పెట్టారు, ఎడిటింగ్లోనే పెట్టారు కదా. నేనే రాసిన అమ్మ I love you. కింద పారగాన్ చెప్పులు చూసారా? బాత్రూమ్ చెప్పులు.
ఇదిగో నేను కనపడుతున్నా బాగా.
కనిపిస్తుంది, నేను చూపిస్తాను.
చూపించు.
బక్కలుగా టీబీ పేషెంట్ లాగా ఉంది. మా నాన్న చూడండి ఎంత అందంగా ఉన్నారో. అప్పటికి ఇప్పటికి నాన్న అందంగా ఉన్నారమ్మా. నువ్వే సర్లే, ఓకే ఓకే ఓకేలే, నేను నీ కూతురునే ఫీల్ అవ్వకు. అలాగని ఫీల్ అయిపోతుంది మళ్ళీ ఏడ్చేస్తుంది.
అది ఎక్కడ ఏ హాస్పిటల్లో డెలివరీ అవ్వలేదు, ఇంటి దగ్గర డెలివరీ అయ్యాడు.
ఒకవేళ హాస్పిటల్లో డెలివరీ అయ్యి ఉంటే మార్చేసారా అని అనుకుందరు ఇంట్లో.
మార్చేసేవాళ్ళు. అప్పుల్లో ఇంటి దగ్గరే మంత్రసానులు వచ్చేవారు, తల్లిమాల వచ్చేవారు. సాయంకాలం 6 గంటల నొప్పులు మొదలెడితే రాత్రి 5 నిమిషాలు తక్కువ 11ంటికి పుట్టింది. అంటే ఎన్ని గంటలు బాధపడ్డాను.
7, 8, ఓ నార్మల్ అయితే 24 అవర్స్ బాధపడాలి, కానీ నువ్వు 4 గంటలే బాధపడ్డావు. ఓ నేను ప్రైమ్ గ్రేడ్ 2, నేను సెకండ్ బేబీని కదా. ఓకే ఓకే, అలా అయితే ఓకే. ఫస్ట్ అయితే 24 hours. Hi
లేదని
Hi, welcome to the
love you. Hi, welcome guys. చూపించమ్మా, కాల్ చూపించి ఏం జరిగింది చెప్పు ఫస్ట్ ఇక్కడ.
అందరూ మా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ చూసి మళ్ళీ నాకు పెడతారు.
నవ్వుకోరాలు, నీకేమైనా అయితే వాళ్ళు నవ్వరు, అయ్యో అంటారు.
డాడీ టీ వేసుకున్నాడు.
ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పు ఫస్ట్ చెప్పు, ఆ తర్వాత చూపిస్తాను. యాపిల్
ఒకసారి
ఇక ఇక్కడున్నాయి డాడీ, ఇదిగో ఇక్కడున్నాయి. బొంగరం కాదు యాపిల్, అది భూచక్రం. అది బొంగరం కాదు, భూచక్రం.
బాబు పంపు తగలేస్తారు, గ్యాస్ పై ఒకటి మండుతుంది.
దూరం దూరం.
ఏయ్, గ్యాస్ పై ఉంది,
ఎందుకమ్మా అలా సొనుగుతున్నావు?
గ్యాస్ పై ఉంది, ఇక్కడ గ్యాస్ వెలుగుతుంది. మనుషులు తేడా వచ్చేసింది చూడు, ఎర్రగా మంట.
ఆ పోనా లేదు, వెలిగిస్తున్నారు కదా.
నాకు అగ్గి పెట్టెలు ఇచ్చవచ్చు.
అవునా?
చూడండి
సరే నీ కాలు చూపించి ఏమైంది?
ఫ్రెండ్స్, నాకు అగి.
ఏం జరిగింది, ఎలా జరిగింది? యాపిల్ మరి అలాగే చేతులు కట్ట. షూట్ మామూలు షూట్. కాల్ చేశారు. ఈరోజు ఎందుకు ఇంటికి వచ్చామంటే, ఈరోజు 23 అక్టోబర్, అప్ప చెల్లెలు అన్నదమ్ములకి పిలిచి భోజనం పెట్టాలంటే ఇంటికి. బట్ కాబట్టి మా అన్నయ్య రాలేదు కాబట్టి మేమే మా ఇంటికి వచ్చాము. అందుకని మా అన్నయ్య నాకు 200 రూపాయలు ఇచ్చాడు అనమాట.
తెగిపోతుంది.
So this is my vlog. Signing off, bye bye. Apple bye చెప్పు. కిందకి ఇంకొంచెం.
ఇంకా కిందకా?
నించోనా? నించోనా? కనిపించలే మొత్తం.
ఏమైనా వీడియో ఏమైనా చెయ్యి, ఏమైనా వీడియోస్ ఏమైనా.
ఇంకేం చేయాలి? హెయిర్ ఆల్రెడీ అదే ఎగురుతుంది కదా.
సరే.
చూస్తాను. ఆపి. మళ్ళీ ఇట్రా. నువ్వు గెంతకు, నెమ్మదిగా దిగు.
రెడీనా? ఏ అక్క ముక్కలు అర్థం కాలే, ఫస్ట్ నుంచి పెట్టు.
ఇంకా బ్యాక్ రా, ఇంకా కొంచెం బ్యాక్ రా.
ఇలా మాకు సరిపోతాయి.
చెప్పానా? ఏమన్నాడు? ఇలా అంటే సరిపోతుంది అంట.
ఏమోలే.
ఏమోలే.
అబ్బాయిలంక.
వద్దు, ఆప. ఆపి.
అమ్మతో camera.
Man Riyansh, love you.
పైకేసే spray box నాకు రావాలి మీరే.